హలో అందరికీ, ఈ వ్లాగ్ వచ్చేసి మా బాబుకి సెకండ్ అసైన్మెంట్ షూట్ ఉండే లైమ్ స్క్రీన్లో. సో లైమ్ స్క్రీన్కి వెళ్ళిపోయాము. యాజ్ it is వానికి మేకప్ వేశారు అండ్ కాస్ట్యూమ్ ఇచ్చారు. కాస్ట్యూమ్ ఈసారి నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మా బాబుని ఎప్పుడు నేను షర్ట్స్లో చూడలేదు, ఎప్పుడు వాడిని టీ షర్ట్ హాఫ్ హ్యాండ్స్లోనే చూశాను. ఆ రోజు వాళ్ళు ఇచ్చిన కాస్ట్యూమ్స్లో మాత్రం వాడు వేసుకున్న షర్ట్లో ఎంత క్యూట్గా ఉన్నాడంటే కాకి పిల్లకి కాకే ముద్దు అన్నట్టు నా కొడుకు మాత్రం ఆ రోజు నాకు చాలా ముద్దు అనిపించాడు. ఎంత క్యూట్గా ఉన్నాడు, ఏదో పెద్దగా అయిపోతున్నాడు ఏదో ఫీలింగ్ వచ్చిందనమాట. మీకు ఎప్పుడైనా అనిపించిందా మీ బాబుకి షర్ట్స్ అలా వేసినప్పుడు? కింద కమెంట్ చేయండి అనిపిస్తే. చూసారా, మా బాబుకి ఫోటోషూట్ అంటే అంత మామూలుగా ఉండదు, అంత కష్టపడాలన్నమాట behind the camera. So shoot అనేది అయిపోయింది. నేను పెద్దగా క్యాప్చర్ చేయలేదు because ఆ రోజు చాలామంది ఉండే, చాలామంది షూట్కి వచ్చారు కాబట్టికి. సో వ్లాగ్ కూడా చాలా చిన్నగా అయిపోయింది. థర్డ్ అసైన్మెంట్కి వెళ్ళినప్పుడు నేను లాంగ్ వీడియో తీయడానికి ట్రై చేస్తాను. సో సింపుల్ అండి. ఆ రోజు మా బాబు కూడా చాలా బాగా కోఆపరేట్ చేస్తారు. 5 మినిట్స్లో షూట్ అనేది అయిపోయిందనమాట. So we are again back to home and వాళ్ళు మాకు థర్డ్ అసైన్మెంట్కి కాల్ చేస్తా అన్నారు. సో వెయిట్ చేయాలి థర్డ్ అసైన్మెంట్కి. సో వ్లాగ్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ బెల్ అనేది క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి అన్నమాట. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు.